Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. Good morning to all. ఈరోజు దేవుని వాగ్దానము ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడయుండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా, ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీవు సేవిస్తున్న దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు, నీవు ఘనపరుస్తున్న దేవుడు, ఏ దేవుని పైన అయితే నువ్వు విశ్వాసం ఉంచి ఉన్నావో ఆ ప్రభు అంటూ ఉన్నాడు ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నేను నిన్ను కాపాడుచు నీ పట్ల నేను కలిగి ఉన్న ప్రణాళికలను, చేసిన వాగ్దానములను నేను నీ జీవితంలో చేస్తానని చెప్పిన ప్రతి మేలును, ఆశీర్వాదమును నీకు దయచేయబోతున్నాను. నా హస్తము నీకు తోడుగా ఉంచి నీ కార్యములన్నీ సఫలం చేయబోతున్నాను. భయపడక, దిగులు చెందక, ధైర్యముగా ఉండు. ఎందుకంటే నేను నీకు తోడైండి నీ కార్యములన్నీ సఫలం చేసి నేను నీతో చేసిన వాగ్దానములన్నీ నెరవేరు వరకు నేను నిన్ను విడిచిపెట్టనని దేవుడు అంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబును దేవుడు దర్శించినప్పుడు ఆయన ఒంటరివాడుగా ఉన్నాడు. అయితే యాకోబుతో వాగ్దానం చేసిన దేవుడు యాకోబు వెళ్ళిన ప్రతి స్థలంలో ఆయనకు ఏ కీడు, హాని, అపాయము రాకుండా ఆయనను కాపాడి ఒంటరివాడుగా వెళ్ళిన అతన్ని విస్తారమైన ఆస్తితో, పిల్లలతో, భార్యలతో తిరిగి తన తండ్రి ఇంటికి క్షేమముగా చేర్చిన అదే దేవుడు నిన్ను కూడా నీ జీవితంలో ఆయన చేసిన ప్రణాళికలను ఆ రీతిగానే నెరవేర్చి విస్తారమైన జనముగాను, అనేకులకు ఆశీర్వాదకరంగాను, దేవుని నామానికి మహిమకరంగాను, ఆయన సన్నిధిలో ఒక పరిమళ వాసనగాను నీ సాక్ష్యం ఉండునట్లుగా దేవుడు మహోన్నతమైన తన కృపను నీకు తోడుగా ఉంచి నడిపించబోతున్నాడు. ప్రభువుటి కృప మనందరికీ దయచేయునుగాక. I mean, praise Lord. May God bless you all.